ఏమని పిలవాలిరా నా మనసు లింగమా, నా ఆత్మ జంగమా, నా పిలుపు లింగమా, నిన్ను చేరి లింగమా, ఏమని పిలవాలిరా శంభో శంకరా, హర హర మహదేవ కోటి లింగమా, హర హర మహదేవ, రావయ్య శంకరుడా, రావయ్య శంకరుడా, భక్తులు వచ్చారు రావయ్య శంకరుడా, ఏమని పిలవాలిరా నా తండ్రి శంకరుడా, మూడు కన్నులవాడా, నా తల్లి పార్వతి రావమ్మ గంగమ్మ, ప్రతి చోట ఉన్నావు రెప్పవలే కాపాడుతూ క్షణ క్షణము నిలివెల్ల కాసుకుంటూ ఉన్నావు. ఏమని పిలవాలిరా, ఏమని కొలవాలిరా శంభో శంకరా, హర హర మహదేవ, శంభో శంకరా, హర హర మహదేవ, నా తల్లి పార్వతి, నా తల్లి గంగమ్మ, మనసుతో పిలిసేను పలకవమ్మ గంగమ్మ, ఏమని పిలవాలిరా జంగమ దేవరుడా, వైకుంఠవాసుడా, కలియుగమన్నావా కలియుగము విన్నానా, నరలోకము నీవు రావయ్య శంకరా, నా మనవి వినిపించిన పలకవేమి లింగమా, ఏమని ఏమని పిలవాలిరా శంభో శంకరా, హర హర మహదేవ, నరలోకము నీవు రావయ్య శంకరా, నీ దగ్గర నీ మాట, నా దగ్గర నా మాట. ఒరే కలియుగం అలాగే ఉంది, మరి కలియుగము చూసుకో నువ్వు, కాసుకో నువ్వు, నరలోకం బాబు ఇది కాపాడుకోవాలి, నిలువెల్లా చూసుకోవాలి, నిలువెల్లా కాసుకోవాలి. నరలోకం ఎన్నో చోట్లుగా ఎన్నో గమ్యాలుగా.